అది నిజమేరా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మనోజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రభావతి మనోజ్ గురించే ఆలోచనలో పడుతుంది. అసలు ఈ మనోజ్కి ఉద్యోగం ఎందుకు రావట్లేదు? వీడు ఎక్కడైనా 1-2 వారాలకి మించి ఎక్కడా పని చేయట్లేదు. ఏంటో వీడి రాత, వీడు ఇలాగే ఉంటే ఎలా కుదురుతుంది అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే కామాక్షి వస్తుంది. కామాక్షి రావడంతో ఏంటి కామాక్షి వదిన ఎలా జరుగుతుంది ఏంటి అనగానే, ఏం జరిగింది అనగానే వాడి రాత అంతేనా అని చెప్పనేసరికి, ఎవడి రాత అంతే, అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నావు వదినా అని చెప్పాను. కానీ ఇంకెవరు, నా ముద్దుల కొడుకు ఉన్నాడు కదా మనోజ్ గురించి అనగానే, మనోజ్ గురించి మాట్లాడుతున్నావా అని చెప్పనేసరికి, అదేంటి వదినా అలాగన్నావు అని చెప్పాను. కానీ అంతే కదా, మనోజ్ గురించి నువ్వు మాట్లాడుతుంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఏ బాలు గురించో రవి గురించో అయితే ఆశ్చర్యపోవాలి. ఇప్పుడు రవి విషయంలో కూడా నీ మైండ్ సెన్స్ మారిపోయింది కదా, కోటీశ్వర్లైన బిడ్డ కోడలుగా వచ్చింది కాబట్టి అని చెప్పనేసరికి ఇంకా ఏంటోదిన అలా అంటావు అని చెప్పాను. కానీ మరి మనోజ్ గురించి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటావు కదా అని చెప్పాను. ఏం చేయమంటావు వదిన, వాడి భవిష్యత్తు ఏమవుతుందా ఏంటి అని ఆలోచిస్తున్నాను అని చెప్పాను. కానీ అది సరే, ఇప్పుడు ఏంటి అంత బాధ, వాడికి అంత కష్టం ఏమొచ్చేసింది అని చెప్పాను. కానీ ఏం రావడం వదిన, ఏం చెప్పను, వాడి కష్టాలు. మొన్ననే ఉద్యోగంలో జాయిన్ అయ్యాడని చెప్పానా, అప్పుడే ఆ ఉద్యోగం మానేసి వచ్చేసాడు, ఉద్యోగంలోంచి తీసేశారంట అని చెప్పాను. కానీ అయ్యిందా, నేను అనుకుంటానే ఉన్నాను వాడికి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వెంటనే పోతుందన్న విషయం నాకు బాగా తెలుసు అని చెప్పనేసరికి, వదిన ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏ నిజం కాదా, వాడు ఉద్యోగానికి వెళ్ళి 2 వారాలు కాలేదు, ఉద్యోగం అయిపోయింది, వచ్చేశాడు, ఇంకేం మాట్లాడాలి ఏం చేయాలి అని చెప్పాను. కానీ నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు వదినా అని చెప్పనేసరికి, నేను తప్పుగా మాట్లాడడం లేదు, వాడి గురించి నాకు తెలిసిందే చెప్పాను అంటూ మాట్లాడేసరికి, సరే సరే నీతో మాట్లాడి అనవసరం అనగానే, మరి ఎవరితో మాట్లాడతావు, ఇంతకీ నేను ఇక్కడికి వచ్చిన విషయం మర్చిపోయాను, ఎవరో స్వామీజీ అంట ఆ గుడిలోకి వచ్చారు, శివాలయంలోకి. ఆయన అక్కడ ఏం చెప్పినా ఖచ్చితంగా జరుగుతుందంట, పేరు చెప్పకపోయినా మన మొహాలు చూసి మన పిల్లల జాతకాలు చెప్పేస్తారంట, వెళ్దామా వదినా అని చెప్పనేసరికి, నీకు పిల్లలు లేరు కదా వదినా అని చెప్పాను. కానీ నాకు లేరు, నీకున్నారు కదా, మీ పిల్లల జాతకాలు ఎలా ఉన్నాయో, ఎవరు ఏం కష్టాలు పడుతున్నారో తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ సరే పద అని చెప్పి ఇంకా ప్రభావతి ఇటు కామాక్షి ఇద్దరూ వెళ్తారు. వెళ్ళేసరికి స్వామీజీ అందరికీ చెప్తూ ఉంటారు, రా ప్రభావతి, ఏంటి ప్రేమ లేని వాడిని ప్రేమ చూపిస్తున్నావు, ప్రేమ చూపించాల్సిన వాడిని దూరం పెడుతున్నావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు స్వామి అని చెప్పనేసరికి, నిజమే మాట్లాడుతున్నాను, ఎవరి మీద ప్రేమ చూపించాలో వాళ్ళ మీద మాత్రం నువ్వు ప్రేమ చూపించట్లేదు. నీ విషయంలో తప్పు చేసి చెయ్యని తప్పుకు శిక్ష పడేవాడిని మాత్రం అసహించుకుంటున్నావు, తప్పు చేసిన వాడిని నెత్తినెక్కించుకుంటున్నావు అని చెప్పాను. కానీ మీరు ఎవరి గురించి చెప్తున్నారో అర్థం కాకుండా చెప్తున్నారు స్వామి, కొంచెం మాకు అర్థమయ్యేటట్టు చెప్తే మాకేంటో మీ ఎవరి గురించి ఏంటో మేము తెలుసుకుంటాం కదా స్వామి అని చెప్పనేసరికి, ఇంకెవరి గురించి, నీ మధ్య కొడుకు గురించి అనగానే ఆ బాలు గురించి అని చెప్పాను. కానీ తక్కువ అంచనా వేస్తున్నావు ప్రభా, ఎప్పటికైనా వాడే మంచి పొజిషన్లో ఉంటాడు అనగానే వాడు అందరినీ కొడుతుంటాడు, వాడంటేనే నాకు ఇష్టం లేదు, వాడిని కొడుకుగా నేను ఎప్పుడో అనుకోవడం మానేశాను అనగానే, అంతేలే, తప్పు చేసిన వాళ్ళని వదిలేసి తప్పు చేయని వాళ్ళని మాత్రం నెత్తినెక్కించుకోవడం నీకు అలవాటే కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు స్వామి, వాడు తప్పు చేయకపోవడం ఏంటి, నా పెద్ద కొడుకుని నీళ్ళల్లోకి తోసి చంపాలని చంపేశాడు, వాడు తప్పు చేయకపోవడం ఏంటి అనగానే, నువ్వు చూసావా, నీ కళ్ళతో నువ్వు చూసావా, నీళ్ళల్లోకి తోసింది ఒకడు, శిక్ష అనుభవించింది ఒకడు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ స్వామి ఏం మాట్లాడుతున్నారు మీరు, నీళ్ళల్లోకి తోసిన వాడే కదా బాలు అనగానే, నీళ్ళల్లోకి తోసిన వాడు నీ పెద్ద కొడుకు, దానికి శిక్ష అనుభవించిన వాడు నీ మధ్య కొడుకు అని చెప్పాను. కానీ అంటే మనోజ స్వామి అంటూ కామాక్షి అంటుంది. అదే నిజం అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటోదినా బాలుగాడు నీళ్ళల్లోకి తోసేస్తే స్వామీజీ ఏంటి మనోజ్ గాడు నీళ్ళల్లోకి తోసేశాడు అని చెప్తున్నాడు అనగానే, స్వామీజీ ఏం చెప్పినా నిజమే చెప్తారు అని చెప్పాను కదా వదిన, ఏమో మనోజ్ చిన్నప్పటి నుంచి మోసం చేసేవాడు, అబద్ధాలు ఆడేవాడు కదా, వాడు నీళ్ళల్లోకి తోసేసి బాలుగాడి మీద ఆ నేరం మోపేయడమో, బాలుగాడికి ఎలాగా నువ్వంటే ఇష్టం లేదు కాబట్టి నీ మనసుని ఎందుకు బాధ పెట్టాలని బాలుగాడు సైలెంట్గా ఉన్నాడేమో అని చెప్పనేసరికి, ఏంటోదినా నువ్వనేది, తోసేసింది మనోజ అని చెప్పాను. కానీ ఏమో ఎప్పుడైనా ఈ విషయం మీద అన్నయ్యని నిలదీసావా, అన్నయ్యకి నిజం తెలిసే బాలు మీద అంత ప్రేమ చూపిస్తున్నారేమో, నీకు మనోజ్ అంటే ఇష్టం, మరి బాలు అన్నయ్యకి మాత్రం బాలు అంటే ఎందుకు ఇష్టం? బాలుకి తల్లి ప్రేమ దూరమైందనే కదా. తల్లి ప్రేమ ఎందుకు దూరమైంది? నువ్వు ఒకప్పుడు కొడుకులా అనుకున్నావు, కానీ నీ పెద్ద కొడుకు ఎప్పుడైతే చనిపోయాడో అప్పుడు నువ్వు వాడిని పూర్తిగా అసహించుకున్నావు కదా. దాని కారణంగానే అన్నయ్య బాలు మీద అంత ప్రేమ చూపిస్తున్నారేమో. బాలుని నిలదీస్తే, సారీ అన్నయ్యని నిలదీస్తే అన్ని నిజాలు తెలుస్తాయి కదా అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త కిందకి చాలా ఇంటికి చాలా ఆవేశంగా వస్తుంది. వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావు ప్రభా అని చెప్పాను. కానీ నేను ఎక్కడికి వెళ్ళానన్న విషయం చెప్తాను, ముందు మీరు ఇలా రండి.
అంటూ హాల్లో ఉన్న సత్యాన్ని కాస్త బయట మీనా వాళ్ళు గొడవ పెట్టారు కదా, టేబుల్ ఉంటుంది, ఆ బల్ల దగ్గరకు వచ్చి కూర్చోబెడుతుంది. ఏంటి ప్రభ ఏమైంది అనగానే వెంటనే సత్యం కుడి చేతిని కాస్త తీసుకొని ప్రభావతి తల మీద వేసుకుంటుంది. ఇప్పుడు నాతో వట్టించుకుంటున్నావేంటి, నీకేమైనా కావాలా ఏంటి అని చెప్పాను కానీ నిజం కావాలి చెప్తారా అనగానే నిజమా, దేని గురించి అని చెప్పనేసరికి బాలు గురించి అనగానే బాలు గురించి నిజమేంటి, అన్ని విషయాలు నీకు తెలుసు కదా ప్రభా అని చెప్పాను కానీ నాకు తెలియని విషయాలు ఉన్నాయని ఈరోజు గుడికి వెళ్తే తెలిసింది. మీరు నిజం చెప్తారని నా మీద ఒట్టేయించుకున్నాను, మీరు గనక అబద్ధం చెప్తే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పనేసరికి నీకేమన్నా పిచ్చా ఏంటా మాటలు అనగానే పిచ్చే నాకు పిచ్చే, నాకు మాటలు అలానే వస్తాయి చెప్పండి అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను కానీ నా పెద్ద కొడుకుని నీళ్ళల్లోకి తోసి చంపింది ఎవరు అని చెప్పాను కానీ ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అనగానే చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి అది అది నాకు తెలీదు అనగానే మీకు తెలుసు, మీకు తెలిసే నిజం దాస్తున్నారు, ఎందుకు ఏంటి అని అడుగుతున్నారు, ఇందాకే అడగాల్సింది నాకు తెలియదని, కానీ ఎవరు అని చెప్పనే అడగానే మనోజ్ అని చెప్పి సత్యం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి అయితే. ఏంటి మనోజ్ అని చెప్పనగానే అవును మనోజే నీళ్ళల్లోకి తోసి చంపేసింది, కానీ మరి ఆ నేరం బాలు మీద అనగానే బాలు మీద ఎక్కడ వేసుకున్నాడు ప్రభా, మనోజే నీళ్ళలో బాలుయే నీళ్ళలోకి తోసేసి చంపేశాడు అన్న విషయం నీకు ఎవరు చెప్పారు? మనోజ్ చెప్తేనే కదా నీకు తెలిసింది. మనోజు చెప్పడం వల్ల ఇంకా బాలు తన అన్నయ్య కోసం నీ కోసం తన లైఫ్ను త్యాగం చేసి జైలుకి వెళ్ళాడు, అర్థమైందా అని చెప్పాను కానీ ప్రభావతి కాస్త గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఏడవద్దు ప్రభా అని చెప్పాను కానీ ఎంత పెద్ద పొరపాటు చేశానండి, చిన్నప్పటి నుంచి వాడు జాతకం బాగోలేదనుకున్నాను, తర్వాత వాడు ఎలా చేశాడని వాడి మీద అసహ్యం పెంచుకున్నాను, నిజానికి వాడు ఏ తప్పు చేయలేదని నాకు ఇప్పుడు అర్థమైంది. వాడు జాతకం వాడి చేతుల్లో లేదు కదా, కానీ వాడు వల్ల బిడ్డ చనిపోతాడు అని స్వామీజీ చెప్పారు కానీ బాలుగాడి వల్ల అని చెప్పలేదు. నేను బాలుగాడినే అనుకున్నాను, మనోజ్ గాడు ఎంత మోసం చేస్తాడని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ప్రభావతి కాస్త లోపలికి వచ్చి ప్రభా ఇప్పుడు ఈ విషయం బయట పెట్టకు అనగానే ప్రభావతి ఏం మాట్లాడదు. ఇంకా బాలు పైనుంచి వస్తూ ఉండగా నాన్న బాలు అని చెప్పి ప్రభావతి పిలిచి ఇంకా బాలుని నుదుటిన ముద్దు పెట్టుకుని హత్తుకుంటుంది. బాలుకి ఏం అర్థం కాదు. మీనా కూడా చూసి ఆశ్చర్యపోతుంది, అత్తయ్య గారేనా ఇలా చేస్తున్నారు?
నా భర్త మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా మీనా అయితే మనోజ్, రోహిణి ఇంక వీళ్ళంతా కూడా చూసి ప్రభావతి చేసిన ఆ పనికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా బాలు ఆలోచిస్తూ ఉంటాడు, ఎప్పుడు లేనిది ప్రభావతమ్మ నా మీద ఎంత ప్రేమ ఎందుకు చూపించింది, దేనికోసం ఇంత ప్రేమను చూపించింది అని చెప్పి ఇంకా మరి బాలు మీద మాత్రమే ప్రేమ చూపిస్తుందా, మనోజ్ని అసహించుకుంటుందా, మరి మనోజే ఇదంతా చేశాడని ప్రభావతి ఎప్పుడు బయట పెడుతుంది చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.